పాస్టర్ ప్రవీణ్ గారి మరణం యాక్సిడెంట్ కాదు, అది ఒక హత్య అని అనుమానాలు రేకెత్తించడానికి ప్రధానమైన కొన్ని కారణాలు. మొదటిగా, ప్రవీణ్ గారు మరణించడానికి ముందుగా ఆయన టోల్గేట్కి ముందుగా మొదటి దాడికి గురైనట్లుగా మనం గమనించగలం. కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఆయన క్రాస్ అవుతున్నప్పుడు వాహనము ముందు వైపు ధ్వంసమైనటువంటి దృశ్యాన్ని మనం చూడగలం. అదేవిధంగా వాహనాన్ని చిన్నగా జాగ్రత్తగా నడుపుతూ అక్కడ నుండి చాలా వేగంతో ఆయన తప్పించుకునేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నట్లుగా మనం గమనించగలం. రెండవది, యాక్సిడెంట్కి ముందుగా బైక్ యొక్క ముందు భాగం ధ్వంసమైనట్లుగా మనం చూడగలం. అంటే టోల్ గేట్ దాటడానికి ముందుగానే ఆయన మొదటి దాడికి గురైనట్లుగా చూడగలం. మూడో విషయం, టోల్ గేట్ దాటిన తర్వాత ఒక కారు ఆయన ఢీకొట్టినటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అంటే ప్రవీణ్ గారిని హతమార్చడానికి హైవేలో చాలా దూరం నుంచి కొంతమంది ఆయన్ని వెంబడించారు అనే విషయం మనకు అర్థమవుతుంది. మొదటి దాడి టోల్ గేట్కి ముందుగా జరిగింది, అక్కడ తప్పించుకున్నాడు. తర్వాత టోల్ గేట్ దాటిన తర్వాత మరొక ప్రయత్నంలో ఆయన్ని ఢీకొట్టి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం, పోలీస్ అధికారులు తెలియచేసినటువంటి కొన్ని విషయాలు. ఢీకొట్టినటువంటి కారు తర్వాత ఎక్కడ కూడా సీసీ ఫుటేజ్లో రికార్డు కాలేదు. అంటే కారు మధ్యలోనే ఆగింది. ఆయనను ఢీకొట్టిన తర్వాత ఆయన్ని పూర్తి స్థాయిలో హతమార్చి వెళ్ళడానికి కారును మధ్యలో ఎక్కడో ఆపి తిరిగొచ్చి ఆయనను హతమార్చినట్లుగా అక్కడున్న దృశ్యాలు అనుమానాలు కలిగిస్తున్నాయి. తర్వాత మరొక అనుమానం కలిగించేటువంటి విషయం, యాక్సిడెంట్ సమయంలో వాహనము ప్రవీణ్ గారి పైన అమర్చి ఉండడాన్ని గమనించినప్పుడు యాక్సిడెంట్లు ఏ విధంగా ఇలాగ ఉండదనే విషయం మనందరికీ తెలుసు. అంటే ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి విషయం. ఇది ఆయనను చిత్రహింసలకు గురి చేసినటువంటి ఒక సంఘటనగా మనకు తెలియజేస్తుంది. అంటే ఆయనను చంపుతూ ఉన్నప్పుడు ఆయన పైన చాలా వేడిగా ఉన్నటువంటి ఆ పొగ గొట్టాన్ని సెంటర్గా ప్రైవేట్ పార్ట్ పై నుంచి వాహనాన్ని ఆయన పైన ఉంచి ఆయన చిత్రహింసకు గురి చేశారు. దానికి కొన్ని గుర్తులు ఆయన శరీరంలో చేతులు కాలినటువంటి కొన్ని ఫొటోస్ మనం చూసాం. ఇది ఆయన్ని చిత్రహింస చేసి చంపారనడానికి ఒక అనుమానం. రెండవది, యాక్సిడెంట్ జరిగిన స్థలంలో కొన్ని హత్యకు ఉపయోగించినటువంటి కర్రలు, బలమైన కర్రలు మనం చూసాం. వాటిపైన రక్తపు మరకలు ఉన్నాయి. మరొక విషయం, అదే సమయంలో అతని ముఖమంతా నుజ్జైపోయింది, తల బలమైన గాయానికి గురైంది. కానీ కళ్ళజోడు మాస్క్ జాగ్రత్తగా తీసి పక్కన పెట్టినటువంటి దృశ్యాన్ని కూడా మనం చూసాం. ముఖమంతా వికారంగా నుజ్జు నుజ్జు అయినా కూడా కళ్ళజోడికి ఏం కాలేదు. అంటే ఆయనను ఆ కళ్ళద్దాలు మాస్క్ తీసేసి ఆయనతో మాట్లాడి ముఖం మీద దాడి చేసినటువంటి అనుమానాలను ఈ విషయం రేకెత్తిస్తుంది. తర్వాత వాహనం పైన ఒక్కచోట ఎక్కువ రక్తస్రావం, అంటే ఒక్కసారిగా చిందినటువంటి రక్తం యొక్క స్రావాన్ని వాహనం పైన మనం చూస్తాం. సోషల్ మీడియాలో ఆయన యొక్క కదలికలను కొంతమంది గమనిస్తూ మెసేజ్లు చేసుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత అజయ్ అనేటువంటి పోస్ట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇవన్నీ ఒకవైపు ఉంటే అతను చనిపోయిన తర్వాత సోషల్ మీడియాలో సంబరాలు జరిగినటువంటి విషయాన్ని మనం చూసాం. అంటే ఇవన్నీ కూడా పాస్టర్ ప్రవీణ్ గారి కదలికలను గమనిస్తూ ఆయన ఒంటరిగా బయలుదేరిన సమయాన్ని గుర్తించి ఈ హైవేలో ఆయన వెంబడించారు. ఫస్ట్ అటెంప్ట్ చేసినప్పుడు ఆయన తప్పించుకొని పారిపోయే దృశ్యాలు మనం చూసాం. టోల్ గేట్ దాటిన తర్వాత ఆయనను అక్కడ కారుతో ఢీకొట్టి తర్వాత కర్రలతో ఆయన ముఖం మీద కొట్టి ఆయన హతమార్చి దాన్ని ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించారు అనేటువంటి అనుమానాలకు ఇవన్నీ కూడా తావిస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ పాస్టర్ ప్రవీణ్ గారిని వారు హతమార్చారు, కానీ ఆయన యొక్క విశ్వాసాన్ని చంపలేకపోయారు.